డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశం మంది. అయితే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మన భారతదేశం ఎంత అభివృద్ధి చెందింది అంటే నాకైతే తెలియదు. అంటే చాలామంది తెలిసి ఉండొచ్చు ఎంత అభివృద్ధి చెందిందో, నాకైతే అభివృద్ధి చెందినట్టు తెలియదు. మరి నాకు తెలివితేటలు లేవో, లేకపోతే నేను అంత మేధావిని కాదో, లేకపోతే అర్థం చేసుకునే కెపాసిటీ నా మైండ్కి లేదో నాకు తెలియదు, కానీ నాకైతే తెలియదు. కానీ భారతదేశాన్ని డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఎన్నో పార్టీలు పాలిస్తున్నాయి. వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. ఇక్కడ ఏ పార్టీ గురించి కానీ ఏ వ్యక్తి గురించి కానీ నేను మాట్లాడను, ఎందుకంటే ఆ పార్టీకి నన్ను అంటగట్ట అట్టేస్తారు. నిజాలు మాట్లాడినా కూడా నిజాన్ని అర్థం చేసుకునే కెపాసిటీ పోయింది ఎప్పుడో. ఈ సెల్ ఫోన్ వచ్చిన నుంచి మనిషి బ్రెయిన్ తరిగిపోయింది, అంటే తగ్గిపోయింది. సైజు తగ్గిపోవడం కాదు, ఆలోచన విధానం తగ్గిపోయింది. దాని గురించి తర్వాత మాట్లాడదాం. అయితే సెంటర్లో ఒక ఆయన ఉండేవారండి, దేశం కోసం పాటుపడే వ్యక్తి, చనిపోయారు. అలాగే స్టేట్లో ఒక ఆయన ఉన్నారండి, ఇంకా ఉన్నారు. ఆయనకి స్టేట్ అంటే చాలా ఇష్టం. ఏదో చేద్దామని అనుకుంటున్నాడు. కొంతమంది జనం, కొన్ని ప్రతిపక్ష పార్టీలు చేయనివ్వట్లేదు. అది కూడా ఇప్పుడు మాట్లాడొద్దు, ఇప్పుడు నన్ను పార్టీకి అంటగడతారు. అభివృద్ధి కోసం మనం మాట్లాడాలి. ఎన్ని పార్టీలు ఉన్నా, ఎంతమంది మంచి మనుషులు ఉన్నా, ఎంతమంది చెడ్డ మనుషులు ఉన్నా దేశం అభివృద్ధి చెందలేదు. ఎలా అంటే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా పేదరిక నిర్మూలన అనే పదాన్ని వాడుతూ జనాన్ని నమ్మిస్తూ బుర్ర పాడు చేసి పరిపాలించారు. కానీ పేదరికం నిర్మూలన అవ్వలేదు. ఎస్ అవ్వలేదు. స్టేట్ వరకు నాలాంటి వాడికి అప్పచెప్తే నేను పేదరిక నిర్మూలన చేయగలుగుతాను అని నేను చెప్పగలను. ఎందుకంటే నాకు పదవి వ్యామోహం లేదు, నాకు నెక్స్ట్ గెలుస్తానా గెలనా నాకు అనవసరం, నాకు ఆ సీట్ పోయినా పర్వాలేదు, తెగించి ఉన్నాను కాబట్టి నేను చేసేస్తాను. కానీ సీట్ కావాలి, పరిపాలించాలి, పదవి కావాలి అంటే చేయలేం. ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పదవి, ఆయన కంపల్సరీ పదవి అవసరం, ఆయన సీట్లో ఉండాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా అవసరం. కానీ ఆయన్ని కూడా చేయనివ్వట్లేదు. మళ్ళీ ట్రాక్ మారిపోతుంది. అభివృద్ధి ఎందుకు చెందలేదంటే రామారావు, కృష్ణవేణి ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రి అందరూ కలిసి ఉంటున్నారు. అంటే రామారావు తల్లిదండ్రులు కాదు, కృష్ణవేణి తల్లిదండ్రులు. అంటే అల్లుడు మంచోడు, అంటే ఇంకా అత్త మామని వాళ్ళతో బతకనిస్తున్నాడు కాబట్టి. అయితే ఈ కృష్ణవేణికి యాభై వేలు జీతం, రామారావుకి పదిహేను వేలు జీతం. అయినా భేషజాలు లేకుండా, తారతమ్యాలు లేకుండా సంతోషంగా బతుకుతున్నారు. అయితే ఒకనొక టైంలో ఏదో ప్రాబ్లం వచ్చి ఆవిడ హాస్పిటల్కి వెళ్ళింది, కృష్ణవేణి. వెళ్తే డాక్టర్ చెప్పిన శుభవార్త ఏంటంటే, నీ క్యాన్సర్ నాలుగో స్టేజు ఎండింగ్కి వస్తావమ్మా అని చెప్పాడు. శుభవార్త ఎందుకన్నామంటే ఇది కూడా వేరే వీడియో చేద్దాం. మరి శుభవార్తే క్యాన్సర్ని తగ్గించడానికి ఎప్పుడో ఒక ఆయన వచ్చాడు ముందుకి.
ఏ దేశస్తుడు అవని కనిపెట్టాడు మందు, చంపేస్తారు ఆయన్ని. ఇది ఒక మెడికల్ మాఫియా, పక్కన పెడదండి పట్టండి. అయితే మరి ఎలా, తల్లి మనసు కదా, ఆవిడ చనిపోద్దని బాధ లేదు ఆవిడకి. భర్త ఏమైపోతాడు, తల్లిదండ్రులు ఏమైపోతారు, పిల్లలు ఏమైపోతారు అని చెప్పేసి బ్యాంక్ పెట్టేసుకొని హాస్పిటల్కి వెళ్ళడం, వాళ్ళు ఏం చెప్తే ఎక్స్రేలు అవి ఇవి అని ఖర్చు పెట్టాక ట్రీట్మెంట్ తీసుకొని దాచిన డబ్బంతా పోయింది. ఈ అరవై యాభై వేలు పదిహేను వేలు అరవై ఐదు వేలు కలిపితే ఎంతో అమౌంట్ ఖర్చు పోను, మిగతా డబ్బులు పిల్లల కోసం వారి భవిష్యత్తు కోసం జాగ్రత్తగా దాచుకుంటున్నారు. ఆ డబ్బంతా ఖర్చు అయిపోయింది. చివరికి ఈ అమ్మాయి కూడా కృష్ణవేణి కూడా చచ్చిపోయింది, అయిపోయింది. అదే పేదరిక నిర్మూలన అనే పథకంలో హాస్పిటల్స్ కార్పొరేట్ అవని ఏ ఏదవని ఫ్రీ పెడితే అప్పుడు ముందు నుంచే హాస్పిటల్కి వెళ్తే చెక్ చేసుకుంటే బాగుంటుంది అనే జ్ఞానం వస్తుంది కదా అందరికీ. అవి లేవు కాబట్టి ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఏదో చెప్తాడు డాక్టర్, బోల్ డబ్బులు అయిపోతుందని చెప్పేసి కదా వెళ్ళట్లేదు. క్యాచ్ చేయండి పాయింట్. ఫ్రీ అయితే చాలామంది ముందే చెక్ చేసుకొని జాగ్రత్తగా ఉంటారు. ఫ్రీ కాదు కాబట్టి ఇప్పుడు వెళ్తే రెండు వేలు మూడు వేలు ఖర్చు అయిపోద్ది అని చెప్పి వెళ్ళటం లేదు, అలా దొరికిపోతున్నారు. చచ్చిపోయింది, అయిపోయింది కదా. అయితే అక్కడ అక్కడి నుంచి స్టార్ట్ అయిన కథ ఏంటంటే, ఈ భర్త భార్య మీద ప్రేమతోటి తట్టుకోలేక ఒకరోజు వాళ్ళ అమ్మకి వాళ్ళ పుట్టింటికి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర కొద్ది డబ్బులు తీసుకొని, అంటే ఎందుకు వెళ్ళాడంటే అది కూడా చెప్తాను, డబ్బులు తీసుకొని తాగేసి ఏ కారులో పడి చచ్చిపోయాడు. అంటే చచ్చిపోదామని డిసైడ్ అయిపోయి తల్లిని చూద్దామని చెప్పి వెళ్ళి తాగేసి చచ్చిపోయాడు. ఎందుకు చచ్చిపోయాడంటే అది దాని గురించి మాట్లాడడానికి లేదు, ఇప్పుడు పెద్ద అయిపోద్ది వీడియో. అప్పుడు పిల్లలు అనాథలు అయిపోయారు కదా. ఇప్పుడు వీళ్ళకి జీవన జీవన ఆధారం ఏంటి? ఏం లేదు. సంపాదించిన కష్టమే చచ్చిపోయింది. పదిహేను వేలు సంపాదించిన రామారావు చచ్చిపోయాడు. ఇప్పుడు అత్తమ్మ ఉన్నారంటే వాళ్ళు కొద్దిగా ముసలి వాళ్ళు అంటారు. ఇప్పుడు పిల్లలు ఇక్కడ భగవంతుడు ఒక మంచి చేసిన పని ఏంటంటే, ఈ రామారావు తమ్ముళ్ళు, రామారావు తల్లి మంచోళ్ళు. పిల్లల్ని ఇక్కడే ఉంచండి, నా దగ్గర ఉంచుకుంటాం, మేము చదివిస్తాం, మీరు మీ ఆధారం లేదు కదా, మీ బ్రతకాల బతకండి, మెల్లగా పిల్లల్ని మేము చూసుకుంటాం అని చెప్పి వాళ్ళు పట్టుకెళ్ళారు. అది కొద్దిగా మంచి విషయం, కొద్దిగా కాదు చాలా మంచి విషయం. పరమేశ్వరుడు చాలా మంచిగా చేశాడు. ఇప్పుడు ఈ ముసలోడు, ఈ ముసలోడికి అరవై సంవత్సరాలు, ఎవరికి? ఇష్టమైన తండ్రికి. తల్లికి ఒక యాభై ఐదు అంత ఉంటుంది. ఇప్పుడు ఈ ముసలోడు గంగవరం పోర్టులోకి పనిలోకి వెళ్తున్నాడు. పన్నెండు గంటల డ్యూటీ, డబ్బులు ఎంత ఇస్తారో తెలియదు. పనిలోకి వెళ్తున్నాడు అంటే ఎందుకు వెళ్తున్నాడంటే వారం రోజులు అవుతుంది పనిలోకి జాయిన్ అయ్యి. డబ్బులు ఎంతంటే చెప్పలేదంట, ముందు పని చేయవా అని కేసారంట. మనుషులు మనుషులుగా చూడరు కదా.
మరి పేదరిక నిర్మూలన అనే పథకంలో పేదల గురించి ఆలోచిస్తే ఎన్నో చేయొచ్చు కదా. ఫస్ట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో ఇన్ని ఉన్న ఇన్ని ఉన్నాయి కదా. ఇప్పుడు ఆరోగ్యశ్రీ పేరు మీద ఏం జరిగింది అందరికీ తెలుసు. అలా కాదు, ఏ స్త్రీలు వద్దు, ఏ కార్డులు వద్దు, హాస్పిటల్కి వెళ్తే చెక్ చేసి ట్రీట్మెంట్ చేసి పంపించారు అంతే. ఇంకా మెడిసిన్కి కానీ టెస్ట్లకి కానీ దేనికి డబ్బులు తీసుకోకూడదు ఎవడైనా సరే. అది కూడా నిజాయితీగా చేయాలి. డబ్బులు రావట్లేదు కదా అని చెప్పేసి ఎలా పడితే ట్రీట్మెంట్ చేయడం కాదు. బోల్డ్ చేయొచ్చు, బుర్ర పెట్టి మన ఫ్రీడమ్ ఇస్తే, నాయకులకి ఫ్రీడమ్ ఇస్తే బోల్డ్ చేస్తారు. వాళ్ళు ఫ్రీడమ్ ఇవ్వట్లేదు. ఇక్కడ నిమిషాలు పెరిగిపోతుంది, నిమిషాలు పెరిగిపోతే వీడియో ఎవడు చూడ్డు. ఎంత అర్థమైతే అంత అర్థం చేసుకోండి. బాయ్.